అందరూ కూడా చేతులు ముందుకు చాపండి. మనము ప్రతిజ్ఞ చేద్దాం. ఇక్కడ మనోహరంగా ఏర్పడి అందరూ కూడా ప్లీజ్, అందరూ కూడా చేతులు చాపనా. ప్లెడ్జ్ ప్రతిజ్ఞ స్వచ్ఛతా హే సేవ కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు మనోహరంగా ఏర్పడి ప్రతిజ్ఞ చెప్పుకుంటాం.
ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమే కాకే స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని పూర్తిగా తీసుకుని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల శుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలోనూ వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశు
వేస్ట్ నుంచి ఆర్ట్ క్రియేట్ చేయడం ద్వారా జనాలకి బాగా అవగాహన కల్పించడం మొదటిది.
రెండోది వచ్చేసి సంపూర్ణ స్వచ్ఛత. దీని కింద మన పంచాయతీలో ఫస్ట్ ఆపరేషన్ జీరో వేస్ట్ చేయాలి. అంటే ఎక్కడ కూడా చెత్త లేకుండా ఫస్ట్ క్లీన్ చేయాలి. అలానే మన గ్రామ పంచాయతీలో ఎక్కడైతే చెత్త కుప్పలు అవన్నీ మేజర్ గా ఉన్నాయో అవన్నీ కూడా ఆన్లైన్ లో చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పదిహేను రోజుల పాటు అవన్నీ కూడా క్లీన్ చేసి యాప్ లో పొందుపరచడం జరుగుతుంది. మూడోది వచ్చేసి సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అనేది ఒకటి ఉంది. మనకి ఈ చెత్త క్లీన్ చేయడానికి చాలా మంది పారిశుద్ధ్య కార్మికులు అయితే ఏమి సఫాయి మిత్రలు అంటాము. వీళ్ళు డైలీ మనకి ఊరిని పరిశుభ్రంగా చేస్తూ మనందరినీ ఆరోగ్యంగా ఉండేలాగా తీర్చిదిద్దుతున్నారు. వీరికి ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి హెల్త్ క్యాంపులు వీళ్ళకే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా హెల్త్ క్యాంపులు నిర్వహించి వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వమే చేపట్టడం జరుగుతుంది. అలానే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళు ఎవరైనా అర్హత ఉండి లబ్ధి పొందకుండా ఉంటే అవన్నీ కూడా ఈ పదిహేను రోజుల్లో వాళ్ళకి కల్పించడం జరిగి జరుగుతుంది. ఈ విధంగా మన జిల్లాలో మొత్తము అన్ని మున్సిపాలిటీలోనూ అలానే అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈ రోజు నుంచి రెండో తారీఖు వరకు ఈ ప్రోగ్రాము జరిగి మన జిల్లాని పరిశుభ్ర జిల్లాగా తీర్చిదిద్దడానికి అందరం కూడా ప్రయత్నం చేస్తామని మన గౌరవ జిల్లా కలెక్టర్ సార్ తరఫున తెలుపుతున్నాను. Thank you.